ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు మేము తెలియచేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకరికి ఒకడు హృదయపూర్వకముగా మిక్కుటముగా ప్రేమించుడి. ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబములారా, బిడ్డలారా, దైవ వాక్యాన్ని మనం చదువుకున్నాం. వాక్య అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిష్కపటమైన అనగా కపటము లేని అనే వాక్యాన్ని కొద్ది దినాల నుండి ధ్యానం చేస్తాం. కపటము, నిష్కపటము. కపటము అంటే పైకి ఒకలా, మనస్సు లోపల ఒకలా కపటం. నిష్కపటము అనగా కపటము లేనటువంటి వారుగా జీవించుట అనే అంశాన్ని ప్రభు ప్రతి ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఒక దినాన్న ఇస్కరియోతు యూదా జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినాన్న పాత నిబంధనలో హామాను కొరకు ఒక్క మాట జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మీకు ఈ పాటికే అతను కొరిచినటువంటి ఆలోచన మీకు గుర్తుకొస్తుంది. మొర్దెకై, ఆ మొర్దెకై అని దేవుణ్ణి కలిగినటువంటి వ్యక్తి హామాను విషయాల్లో నమస్కరింపకుండుట చేత అతని మీద కక్ష కట్టి ఏదో విధంగా కక్ష సాధించటానికి ప్రయత్నాలు అంతరంగంలో చేస్తూ అతని మీద రాజునకు ఫిర్యాదు చేసి ఆ ఫిర్యాదు విన్నటువంటి రాజు తప్పనిసరిగా మొర్దెకైకి ఉరిశిక్ష విధిస్తాడనే అంతరంగములో తాను కపటమైనటువంటి మనస్సుతో ఊహించుకొని యాభై మూరుల ఎత్తు కలిగినటువంటి ఒక ఉరుకొయ్య సిద్ధపరిచి దాచి ఉంచాడు అనే కథనం మీ అందరికీ తెలిసిందే. పైకి చాలా పాలిష్డ్గా కనిపిస్తున్నాడు, అంతరంగములో భయంకరమైనటువంటి కపటం. మొర్దెకైని ఏ విధంగా ఉరిదీయించాలి, రాజుతో ఏ విధంగా ఫిర్యాదు చేయాలి, ఏ విధంగా చంపాలి అనే ఆలోచనలకు ముగింపుగా ఒక ఉరికొయ్యను కూడా సిద్ధపరిచి దానిని రెడీగా ఉంచాడు అనే మాటలు మనకు తెలుసు. కానీ దేవునికి సమస్తము తెలుసు. ఎవరు కపటము కలిగిన వ్యక్తి, ఎవరు నిష్కపటమైన వ్యక్తి. హృదయాంతరంగాలు పరిశోధించే దేవుడు. దేవుడు తన ప్రజలను, తన బిడ్డలను కాపాడటానికి సిద్ధ మనస్కులే. కాబట్టి కపటమైనటువంటి మనస్సుతో మొర్దెకై మీద కంప్లైంట్ చేసినటువంటి హామాను యొక్క జీవితం తిరిగి ఏమైంది? చివరికి తిరుగుబడింది. ఎవరైతే ఉరుకొయ్య మొర్దెకై కొరకు సిద్ధపరిచారో అదే హామానును అదే ఉరుకొయ్య మీద ఉరిదీయించడానికి రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమండి, ఇంతకైనా ఇంతకన్నా ఏదైనా మనకు ఒక నీతి కథ అంటూ ఉన్నదా? ఆలోచన చేద్దాం. చాలామంది ఉన్నారు ఇటువంటి వారు. కానీ దేవుడికి మనస్సు తెలుసు, కపటమైనదా నిష్కపటమైనదా, కపటము కలిగినదా కపటము లేనిదా. కాబట్టి ప్రభు అంటున్నాడు, నిష్కపటులై ఉండండి, కపటము లేనటువంటి వారిగా ఉండండి. దేవుని యొక్క వాక్యములో యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని వారు వెలుపటను సేవించిన దేవతలను తొలగత్రోసి యెహోవానే సేవించండి. వారు చేసే విగ్రహారాధన లోపల బయట వాటన్నిటినీ కూడా మీరు విడిచిపెట్టండి. దేవుని యందు భయభక్తులు మీరు కలిగి ఉండండి. ఆయన నిష్కపటముగాను సత్యముగాను మీరు సేవించండి. దేవునిని సేవించుట అనేది ఏదో నలుగురు ప్రార్థనకు నిలబడితే నలుగురితో ఐదవ వాడిగా నేను ప్రార్థనకు నిలబడి చేసినట్లు నటించటం అది దేవుని యొక్క ఉద్దేశ్యం కాదు. ఏదో నలుగురితోటి పాటలు పాడటానికి నిలవబడి నలుగురు వాడితే ఐదవ వ్యక్తిని పెదాలు కలపడం అనేది దేవుని యొక్క ఉద్దేశ్యం కాదు. దేవుడు కోరుకునేది నటనది కాదు, నటనా జీవితము కాదు. భక్తి లేక భక్తి పారవశ్యము హృదయపు లోతుల నుండి తొంగి చూడాలి, పొంగి పొరలాలి. అందుకని మీరు దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు, ఆరాధించడానికి వచ్చేటప్పుడు మనస్సులో ఎన్నెన్ని ఉంటున్నాయో ప్రక్క వ్యక్తి మీద ఒకసారి నాతో పాటు ఉదయకాలం ఆలోచన చేద్దాం. నిష్కపటమైన వ్యక్తిగా, నిష్కపటమైనటువంటి వ్యక్తులుగా ప్రభు యొక్క సన్నిధికి వచ్చి ఆరాధిస్తున్నామా? వాక్యాన్ని చదువుతూ ఉంటాం, డెబ్బై ఏడు రకాలు ఉద్దేశాలు మనసులో కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అపవాది కుతంత్రాలు, మంది కాదు తప్పు. కానీ తప్పు ఏదంటే సాతానికి లొంగిపోవటం తప్పు. కానీ ప్రభు యొక్క ఉద్దేశం దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు, ఆరాధించేటప్పుడు ఆత్మతోనూ సత్యముతోనే కాదు, నిష్కపటముగా దేవుని అందులో భయభక్తులు కలిగిన సేవించవలసినటువంటి అవసరత ఉందని ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభు నాతో మనతో మాట్లాడుతున్నారు. అలాగనే సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చివరిగా చూస్తే, ఆయన కొరకు, ఆయన మన కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకోనండి. నా జీవితంలో నేను పుట్టినది మొదలుకొని నా బ్రతుకులో ఇయాళ వరకు కూడా ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. కొంతమందికి దేవుడు చేసిన కార్యాలు చెప్పుకుంటాం చిన్నతనం. ఎందుకంటే ఇదంతా నా స్వశక్తి, నా సామర్థ్యం, నా డబ్బు, నా పలుకుబడి. To be frank, I want to say, ఓ సత్యాన్ని నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను, గర్వపడుతున్నాను. నా తల్లి గర్భంలో ఉంటుండగా నేను చనిపోవాలి. అటువంటి పరిస్థితుల్లో నా తల్లిదండ్రుల యొక్క మొక్కుబడిని దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే వాళ్ళు నీతిమంతులని కాదు, నేను నీతిమంతుడని కాదు. ప్రభు వచ్చిన కారణం ఏమిటంటే పాపులను పిలువ వచ్చాడు. పాపుల్లో నేను కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి పాపిని. ఆయన నిలువబెట్టాడు, మరుగుపరిచాడు. ఎన్నో ఆపత్కాల విపత్కరమైన సమయాల్లో, ఎన్నో అవమానకరమైన సమయాల్లో, ఎన్నో రకాలు భయంకరమైనటువంటి పరిస్థితులు, ఆటుపోటులు ఎదుర్కొని తొనకకుండా బెనకకుండా దేవుడు ఆయన నిలువబెట్టి ఆయన నడిపిస్తూ పరిచర్యలో ఊహకందనటువంటి పరుగు పందెములో పరిగెత్తించి ఉన్నాడు ప్రభు. ఎందుకంటే గొప్పవాళ్ళమని కాదు, గొప్ప స్పీకర్నని కాదు, గొప్ప శక్తివంతుడనని కాదు, ఆత్మపూర్ణుడని కాదు, అయోగ్యమైన పాత్ర. దేవునికి కావలసిన వెండి పాత్రలు కాదంటాడు ఒక భక్తుడు. మరి ఏం కావాలి? శుద్ధమైన శుద్ధమైన శుభ్రమైన పాత్రలు కావాలట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపులో నా జీవిత సాక్ష్యం ఒక్క మాటతో నేను ముగించే మాటల ఆలోచన చేస్తూ ఉంటాను. ఆయన మన కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో మనం తలంచుకోవాలి. అలాగున తలంచుకొని ప్రభువును నిష్కపటమైనటువంటి భక్తితో సేవిస్తూ నిష్కపటమైన ప్రేమతో ఆయన యొక్క సన్నిధిలో ఆయనను వేడుకుంటూ ముందుకు సాగిపోదాం. అలాగుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.